నీకెందుకు భయం? ఒకసారి రా స్టేజ్ ఎక్కు, స్టేజ్ ఎక్కు రావయ్యా. ఏం పేరు, నీ పేరేంటి? ఇట్రా. ఏం ఆ?
కిషోర్.
ఏ క్లాస్ రా?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ కాకినాడ కాదు ఎందుకురా నీకు? చదువుకోపోయి కాకినాడ కాదు. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా యొక్క ఇరానీ నవాబ్స్ ఓపెనింగ్కి వచ్చిన శుభశ్రీ గారికి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఓకే, ఆ అమ్మాయి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతా, ఓకేనండి? ఫస్ట్ ఆమెకే ఇస్తానండి. అమ్మ కాజా, మాట్లాడమ్మ.
హాయ్ సూర్యాపేట్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
తమ్ముళ్ళు, అన్యాయం రా, గొంతు పోయేట్టు నేను అరిచాను రా, ఒక్కళ్ళు కూడా నాకు హాయ్ అనలేదురా. సూర్య ఈ అరిచారేంట్రా అందరూ? నేను ఒకసారి హాయ్ సూర్యాపేట్, thanks రా. నిద్రపోతారా ఈ పూట? నిద్రపోతా హ్యాపీగా. సరే అమ్మ, మాట.
Super. So first of all, thank you మీ అందరికీ, నాకు ఇంత బ్యూటిఫుల్గా welcome చేశారు కాబట్టి. Thank you to Tasty Teja for welcoming me to Suryapet. Oh my God, ఏం ఎనర్జీ ఉంది అసలు. అసలు చిన్న చిన్న పిల్లలకి చాలా ఎనర్జీ ఉంది కదా. ఏంటి అసలు నాకు అర్థం అవ్వట్లేదు. కాంప్లాన్ తాగుతారా లేదా టేస్టీ తేజ ఇరానీ నవాబ్స్ టీ తాగుతారా? ఇరానీ నవాబ్స్ టీ తాగుతారా? సూర్యాపేట్ సూపర్ ఉంది ఎనర్జీ అసలు. అండ్ 1 ఇయర్ ఇరానీ నవాబ్స్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ అరౌండ్ 30 బ్రాంచ్ ఓపెన్ చేశారు. కంగ్రాచులేషన్స్ రాము గారు అండ్ ప్రసన్న గారికి, మెనీ మెనీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్ గా ఉంది, సో ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలి, ఇంకా సూర్యాపేటలో ఇంకో బ్రాంచ్ ఓపెన్ అవ్వాలి, అప్పుడు కూడా ఇంకో సాంగ్ తో నేను ఇక్కడ రావాలి, అంతే కదా? కంగ్రాచులేషన్స్ టేస్టీ తేజ. ఇంకా 100th branch ఎప్పుడు ఓపెన్ అవుతుంది? దాంట్లో మాకు కూడా ఒక ఫ్రాంచైజీ వస్తే సూర్యాపేటలో పెట్టుకుంటామని ప్లాన్ చేస్తున్నాము. ఇస్తారా?
ఆయన రాము గారిని అడగాల మనం.
రాము గారు.
రాము గారు సుబ్బుకి అయితే ఇదే ఇచ్చేస్తాడంట. ఇదే మరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాము గారు, thank you so much. And Prasanna గారు సార్, మీకు కూడా thank you so. మమ్మల్ని నమ్మి మా యొక్క ఇరానీ ఫ్రాంచైజీ తీసుకొని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నందుకు స్పెషల్ thanks చెప్పుకుంటున్నా. అండ్ ఇక్కడికి మా గురించి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. And special thanks for police department. Thank you sir, మాకు పర్మిషన్ ఇచ్చి మీరు ఇక్కడ మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు thank you so much అండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా. లోపలికి వెళ్ళి మన సూర్య.